ప్రస్తుతం మనం నల్లమల్ల ఫారెస్ట్లో ఉన్నాం నెల్లమల్ల ఫారెస్ట్లో ఇక్కడ ఏ ఎలాంటి జంతువు వచ్చినా ఆఫీసర్కి పూర్తిగా తెలుస్తుంది ఇక్కడ నీటి కోసం జంతువులు వస్తుంటాయి ఏ సమయంలో వస్తాయి ఏ విధంగా ఉంటాయి అనే విషయాన్ని ఇక్కడ సీసీ కెమెరా ద్వారా చూస్తుంటారు అక్కడి నుండి ఆఫీసర్ చెప్పగానే వాటి మీద ఎవరు దాడి చేసినా లేదా వాటికి ఏమి హాని జరిగితే వెంటనే అలర్ట్ అవడానికి ఇక్కడ చుట్టూ సిబ్బంది ఉన్నారు వాళ్ళతో పాటు ఇక్కడ మహిళా బీట్ ఆఫీసర్స్ కూడా ఉన్నారు వీళ్ళు ఏ విధంగా అడవిలో బీట్ చేస్తుంటారు వాళ్ళకున్న కష్టాలు ఏంటి నష్టాలు ఏంటి విషయాలని వాళ్ళతో పాటు ఇక్కడ ఉన్న ఆఫీసర్ గారు ఉన్నారు ఆయనటికి మరో తెలుసుకుందాం సార్ నమస్తే అండి రవి గారు ఇక్కడ నల్లవల్ల ఫారెస్ట్లో మనకు అనిపిస్తుంది ఒక చిన్న వాటర్ అది ఇక్కడికి పులులు కానీ మిగతా జంతువులు కానీ వచ్చినప్పుడు ఈ సీసీ కెమెరా ద్వారా మీకు తెలియడం వల్ల జరిగే లాభం ఏంటి దానికి వాటితో పాటు ఎవరైనా దాడి చేస్తే మీరు ఎంతసే టైంలో రెస్క్యూ చేసుకోవడానికి వస్తుంటారు సార్ చెప్పండి నమస్కారం అండి మొదటగా ఇది టైగర్ రిజర్వ్లో అంటే అన్ని టైగర్ దీని ఈ సర్వెలెన్స్ అంటారు అండి ఫస్ట్ టైం మొదటిసారిగా మా డిఎఫ్ఓ గారి చొరవతో మా డిస్టిక్ ఆఫీసర్ చొరవతో మొదటిసారిగా మేము దీన్ని ఇంట్రడ్యూస్ చేస్తున్నాం ఇది స్పెషల్గా తయారు చేసింది సిమ్ బేస్ అనమాట ఫస్ట్ టైం ఏసీసీ కెమెరా కూడా సిమ్ బేస్ లైవ్ కెమెరాస్ వచ్చేది ఇవి లేవు ఫస్ట్ టైం మేము మోడల్ తయారు చేసి ఫస్ట్ టైం ఇక ఇంట్రడ్యూస్ చేస్తున్నాము ఇది ఎలా వర్క్ చేస్తుంది అంటే సిమ్ కార్డు పక్కా నెట్వర్క్ ఉన్న ఏరియాలను వర్క్ చేస్తుంది అనమాట ఇప్పుడు ఉన్న ఫ్రెంచ్ విలేజెస్ దగ్గర ఫారేజ్కి దగ్గర ఉన్న విలేజెస్ నుంచి ఇక అందరు ఇటు నుంచే లోపలికి వచ్చి పోతుంటారు కాబట్టి ఎవరు వచ్చినా ఏం జరిగినా మొత్తం చూడడానికి మాకు లైవ్ మేము ఇక్కడ ఫిట్ చేస్తాము ఒక పో సహాయంతో లైవ్గా ఫిట్ చేస్తాము ఇది ఒకసారి యాక్టివేట్ అయిన తర్వాత మొబైల్లో ఒక యాప్ ద్వారా మేము దీన్ని మానిటర్ చేస్తుంటాం ఇక్కడ ఏనిమల్ మూమెంట్ వచ్చిందా సెన్సార్ ద్వారా ఆటోమేటిక్గా రికార్డ్ చేసి మాకు లైవ్ విత్ ఇన్ సెకండ్స్లో మాకు లైవ్ నోటిఫికేషన్ ఇస్తుంది అనమాట ఏమంటే మేము దాని చేసి చూసుకుంటే ఇక్కడ ఏ వచ్చిందా లేక ఎవరైనా మనుషులు ఎవరైనా వచ్చిరా ఇతర ఎవరైనా వస్తురా ఏమైనా హంటింగ్ చేయడానికి వస్తారా వేరే వాళ్ళు వస్తారో మాకు ఏమైనా విత్ వితిన్ మేము ఒక ఫైవ్ టెన్ మినిట్స్ మీకు రీచ్ అయిపోతాం మెయిన్ రోడ్ పక్కన ఉంది ఇంకోటి రీచ్ అయిపోతాం అనమాట ఇక్కడ ఏమైనా ప్రాబ్లం ఉన్నా ఇంకోటి ఏంటంటే ఇక్కడ ఏ ఎనిమల్ ఏ టైంలో వస్తుంది వాటి బిహేవియర్ ఎట్లా ఉంది ఏ మొత్తం మేము లైక్ ఉన్న దగ్గర చూడొచ్చు అనమాట ఓకే ఈ ఫారెస్ట్లో ఇలాంటివి పెట్టారండి ఇప్పటికీ టెన్ పెట్టాం మేము ఫారెస్ట్లో అంటే కొన్ని దగ్గర సిగ్నల్ రాని ప్రాంతాల్లో మరి ఇప్పుడు మీరు దాన్ని ఎలా షార్ట్అవుట్ చేసుకుంటారు అంటే సిగ్నల్ వస్తుంది కొంచెం డీప్ సిగ్నల్ రాదు అంటే మెయిన్ సై ఏంటంటే ఇప్పుడు విలేజెస్ నుంచి వస్తుంది కాబట్టి మేము విలేజెస్ చుట్టూ మా బౌండ్రీస్ ఎక్కడెక్కడ ఉన్నావు అక్కడే పెడుతున్నాం అప్పుడు మాకు ఈజీ అర్థమవుతుంది లోపలికి ఎవరు వస్తారు ఎవరు పోతారు ఏనిమల్ ఎక్కడ పోతుంది ఫారెస్ట్ నుంచి విలేజ్ లో ఇప్పుడు దాడులు జరుగుతుంటాయి కదా ఏ నిమల బయటకు వస్తుందా ఏమొస్తా మాకు ఈజీ ఐడెంటిఫై అయిపోతుంది నెక్స్ట్ మేము దాని బట్టి ఏం చేయాలో నెక్స్ట్ డిసైడ్ చేస్తాం దీనికి ఆడియో కూడా పెట్టడం వల్ల ఉద్దేశం ఏంటంటే ఆడియో అంటే సార్ ఇప్పుడు మేము సడన్ గా మేము ఇక్కడ ఉన్నాం మాకు సిగ్నల్ లేదు దీని ద్వారా మాట్లాడితే మా ఆఫీసర్కి ఏమైనా తెలిసిపోతుంది మాట్లాడచ్చు మాట్లాడచ్చు మేము ఇక్కడ ఉండి మేము యాక్టివేట్ చేసినప్పుడు సార్ మనం ఇప్పుడు మాట్లాడే మొత్తం రికార్డు అక్కడ మా ఆఫీసర్ మా అందరూ చూస్తారు అనమాట ఈజీగా మెసేజ్ పాస్ అవుతుంది అనమాట మేము వెళ్ళాలి అక్కడ పోయి మళ్ళీ వాళ్ళకి చెప్పాలి ఏం అవసరం ఉండదు మేము ఇక్కడ వచ్చి మీకు లొకేషన్లో మాకు ప్రాబ్లం ఉంది మాకు ఇది కావాలని చెప్తే ఇమిడియట్గా అక్కడ నుంచి రెస్పాండ్ వస్తుంది ఇది పెట్టడం తర్వాత ఎన్ని అనిమల్స్ అయ్యండి ఎక్కువగా ఏది కనిపిస్తున్నాయి ఎక్కువ హెర్ వచ్చినాయి స్లేట్ బీర్ ఒకసారి వచ్చింది హెర్బ్యూస్ బాగా నైట్ టైం వాటర్ దానికే సామర్స్ ఎప్పుడు ఈ మడ్ ఏరియాలో బాగా డెస్ట్ తీసుకుంటాను నైట్ టైము తర్వాత ఈ వైల్డ్ లాగ్స్ కూడా బాగా వచ్చినాయి అన్ని వాటి మూమెంట్స్ మాకు ఒకసారి వైల్డ్ హంటింగ్ కూడా వచ్చింది ఇందులో వీడియో రికార్డ్ అయింది మొత్తం ఇప్పుడు లోకల్గా తిరుగుతుంటారు కదా పశుల కాపర్లు వాళ్ళు వస్తున్న కూడా మేము ఐడెంటిఫై చేసి ఇంకోసారి ఆ ఏరియాకి వెళ్ళొద్దని మేము మాకు ఈజీ అయిపోతుంది చెప్పడానికి వాళ్ళకి కూడా ఇప్పుడు మనం ఉన్న ఏరియా వాటి తిరిగే ఏరియా తిరిగేట ఏరియా ఆహా ఆ ప్రా ఈ ప్రాంతంలో మనుషులు రాకూడదు ముందు అలార్ట్ చేస్తారు అమలు అలర్ట్ చేస్తాం మేము ఒక అబ్బాయి ఒకటి ఒక పర్సన్ ఇక్కడ వచ్చిందంటే మాకు ఐడియా వచ్చేస్తుంది నెక్స్ట్ టైమ్ ఆ ఏరియాకి ఎందుకు అయినా వెళ్ళొద్దని మేము చెప్పేస్తాం అతని భయం ఉంటుంది ఓ నెక్స్ట్ టైం అక్కడ వెళ్ళొద్దు అని ఎందుకంటే వాటర్ ఏరియా కాబట్టి ఎనిమల్స్ అని చుట్టుపక్కల జరుగుతుంది ఏ టైం లో ఎక్కువ వస్తుంటాయి మార్నింగ్ ఈవినింగ్ టైం నైట్ టైం నైట్ టైం అంతా ఇక్కడ నైట్ టైం కూడా రికార్డ్ అవుతుంది ఇక్కడ ఇది నైట్ విజన్ కెమెరా అచ్చా ఇప్పటివరకు చూస్తున్నాం ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో కేవలం మనుషుల ద్వారా కాకుండా టెక్నాలజీ కూడా తీసుకొచ్చారు ప్రస్తుతం రోహిత్ రెడ్డి గారు టెక్నాలజీని వాడుతూ దీన్ని ఎలా సెక్యూరిటీ చేయాలి ఇక్కడ ఉన్న జంతువుల రక్షణకు ఏ విధంగా చేయాలి అదేవిధంగా జంతువులు మనుషులపై దాడి చేయడం కానీ లేదా మనుషులు ఇక్కడికి వచ్చిన జంతువులు వాళ్ళపై దాడి చేయకుండా ఎలాంటి చర్యలు చేపట్టాలనేది మనుషులతో కాదు టెక్నాలజీని పూర్తిగా అడవి వరకు తీసుకొచ్చారు రోహిత్ రెడ్డి గారు ఇక అడవిలో నైట్ పీట్ ఆఫీసర్స్ ఉంటారు ఇక్కడ పీట్ ఆఫీసర్స్ మహిళలు చేస్తున్నారు వీళ్ళకి ఎలాంటి కష్టాలు వస్తున్నాయి ఏ విధంగా ఎదుర్కోబోతున్నారు మహిళ అనగానే చాలామంది కొంచెం చిన్న చూపు చూస్తారు కానీ ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో మహిళలు మాత్రం ఖచ్చితంగా ఫారెస్ట్లో తిరుగుతారు ఒకళ్ళు ఇద్దరు తిరుగుతుంటారు ఇక్కడ జంతువులు దాడి వాళ్ళతో జంతువుల నుంచి దాడే కాకుండా ఒకవేళ మనుషులు దాడి చేసే వాళ్ళు ఏ విధంగా తప్పించుకుంటారు విషయాన్ని వాళ్ళు తెలుసుకుందాం చెప్పమ్మా ఇక్కడ నల్లమల్ల ఫారెస్ట్లో మీరు తిరుగుతుంటారు ఒకవేళ ఇలాంటి దాడులు జరిగినప్పుడు కానీ జంతువులు దాడి చేసినా లేదా కొంతమంది మీరు ఎవరైనా స్మగ్లింగ్ చేస్తున్నప్పుడు అడ్డుకోకపోతే వాళ్ళని కూడా మీకు అటాక్ చేసే అనుకుంటున్నాను చాలా సంఘటనలు ఎదురుంటాయి వాళ్ళని ఏ విధంగా మీరు నమస్తే సార్ నా పేరు జ్యోష్న నేను ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ అమరాబాద్ టైగర్ రిజర్వ్లో వర్క్ చేస్తున్నాను అమరాబాద్ రేంజ్ కింద జనరల్గా బీట్ ఆఫీసర్స్ ప్రతిరోజు మాకు పెట్రోలింగ్ అనేది ఉంటుంది సార్ ఫుడ్ పెట్రోలింగ్ చేయాలి మేము బేస్ క్యాంప్స్ ఉంటాయి మా ఏరియా సెక్షన్కి ఒక బేస్ క్యాంప్ ఉంటుంది ఆ బేస్ క్యాంప్లో వాచర్స్ ఉంటారు మాకు అసిస్టెంట్స్గా తోడుగా ఒక్కరేమో వెళ్ళలేము కదా వైల్డ్ లైఫ్తో థ్రెట్ ఉంటుంది పీపుల్తో కూడా థ్రెట్ ఉంటుంది కాబట్టి మేము వాచర్ సహకారంతో మంత్లీ ట్వంటీ సిక్స్ డేస్ పెట్రోలింగ్ అనేది చేస్తాం ఫుడ్ పెట్రోలింగ్ ఫుడ్ పెట్రోలింగ్ ట్వంటీ సిక్స్ డేస్ మేము రోజు కిలోమీటర్ తిరగ మేము మినిమం టూ టు ఫైవ్ కిలోమీటర్స్ గా తిరగాలి అది కూడా అట్లా తిరిగినాము అనకుండా దానికి ఒక రికార్డ్ పద్ధతిలో మాకు ఒక యాప్ ఇవ్వడం జరుగుతుంది జిఐఎస్ రిలేటెడ్ నుంచి పెట్రోల్ యాప్ అంటారు ఆ యాప్లో మేము డాటా వెళ్ళంగానే మా బీట్ ఎంటర్ అవ్వగానే రికార్డ్ చేసి స్టార్ట్ చేస్తాం మేము ఎక్కడెక్కడ వాక్ చేసినాం ఏం చేసినాం మొత్తం రికార్డ్ అవుతుంది ఇన్ కేస్ నడుస్తున్నప్పుడు సాంబారు అడుగులు కానీ పగ్మాస్ కానీ వాటెవర్ అది ఏమున్నా అందులో ఫెసిలిటీ ఉంటుంది వాటర్ బాడీ అయినా న్యాచురల్ వాటర్ బాడీయా కాదా ఇక్కడ ఎంక్రోచర్స్ ఉన్నారు అనుకోండి ఎన్ని సంవత్సరాల నుంచి ఎంక్రోచ్ చేస్తున్నారు ఎవ్రీ డీటెయిల్ క్యాప్చర్ చేయడానికి ఇందులో ఆప్షన్స్ అన్నీ మాకు ఆల్రెడీ యాప్ ప్రిపేర్డ్గా ఉంటుంది ఆ డేటా మాకు ఆటోమేటిక్గా కి ఎంటర్ అయిపోతుంది అంటే పెట్రోల్ చేస్తారు మీతో పాటు ఇంకెవరు మాతో వాచర్స్ ఉంటారు లేడీ ఆఫీసర్స్ ఆఫీసర్స్కి తోడుగా బీట్ ఆఫీసర్స్ తోటి కూడా వెళ్తాం వారం వారం ఒక సెక్షన్ తో కలిసి వెళ్తాం రేంజర్స్ కూడా పార్టిసిపేట్ చేస్తుంటారు ఎవ్రీథింగ్ ఫుడ్ పెట్రోలింగ్ చేస్తాం ట్వంటీ సిక్స్ డేస్ అయితే చేస్తాం మంత్లీ థర్టీ డేస్లో ట్వంటీ సిక్స్ డేస్ మాకు మినిమం టార్గెట్ అనమాట పెట్రోల్ పెట్రోలింగ్ చేసినప్పుడు మేము ఏం నోటీస్ చేసినా ఇంట్లో క్యాప్చర్ చేయాలి థ్రెట్ అంటే యానిమల్స్ నుంచి థ్రెట్ ఉంటుంది కోర్ ఏరియాస్లో ఇప్పుడు బీటాఫీసర్స్ ఎలా అంటే యానిమల్స్ని మూమెంట్ని డిస్టర్బ్ చేయకుండా ఉండాలి ఆఫ్టర్ ఫైవ్ వెళ్ళడం వల్ల హ్యూమన్ ఇంటర్ఫియరెన్స్ అవ్వడం వల్ల అవి డిస్టర్బ్ అవుతాయి వైల్డ్ యానిమల్స్ సో కొన్నిసార్లు ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట అటాక్ చేయడానికి ఎస్పెషల్లీ స్లాత్ బీర్ ఎలుగుబంటి అటాక్ చేస్తాయి సాయంత్రం పూట అలా వెళ్ళడం కానీ ఓర్లీ మార్నింగ్స్ వెళ్ళడం కానీ అలా వెళ్ళినప్పుడు అటాక్ చేస్తాయి సో టైం వేస్డ్గా వెళ్ళి చూడాలి కొన్ని కొన్నిసార్లు మార్నింగ్ కూడా చేయాలి ఎందుకంటే ఇప్పుడు బఫర్ ఏరియాలో ఎంక్రోచర్స్ ఉంటారు కదా పొలాల వాళ్ళు వాళ్ళు ఉచ్చులు పెట్టకుండా చూసుకోవడం స్నేర్ సర్చింగ్ అంటారు అది కూడా ఒక యాక్టివిటీ మా దగ్గర అది కూడా చేస్తాం ఇంకా ఏదైనా ఇప్పుడు సపోజ్ ఒక పగ్ మార్క్ కానీ వాటి ఫీసెస్ ఉంటాయి అది మనం స్కాట్ అంటాం అది నోట్ చేసేసి కెమెరాస్ ఫిక్స్ చేయడం అనమాట కెమెరాస్ ట్రాప్స్ అనమాట ఆపోజిట్లో కెమెరాస్ పెడితే రికార్డ్ అవుతాయి కెమెరాలో వన్ మంత్ డాటా వీక్లీ వీక్లీ డాటా కూడా సబ్మిట్ చేస్తారు కెమెరా టైగర్ మూమెంట్ ఎలా అది కూడా చేస్తారు విత్ ద హెల్ప్ ఆఫ్ వాచర్స్ చేస్తారు మీరు ఈ సర్వీస్లో ఎప్పుడైనా జంతువుల దాడులు జరిగాయా జంతు దాడులు అంటే అలర్ట్గా మా నేను వర్క్ చేసే ఏరియాలో జరగలేదు కానీ రేంజ్ రేంజ్లో దాడులు అంటే విలేజర్స్ దాడి చేశాను మీరు అడవిలో తిరుగుతారమ్మా అడవిలో ఉన్న జంతువులతో ప్రాణ భయమా లేదా అడవి బయట ఉన్న మనుషుల్లో కనబడే మృగాలు ఉంటాయి వాటితో భయం మీకు యాక్చువల్గా అయితే జంతువులతో కంటే మాకు పబ్లిక్తోనే భయం ఎక్కువ ఉంటుంది యాక్చువల్గా ఎందుకంటే మేము యాజ్ పర్ నేనైతే బఫర్ ఏరియాలో వర్క్ చేస్తా ఎంక్రోచర్స్ ఉంటారు వాళ్ళని అలర్ట్ చేస్తూ ఉండాలి అడవి నరకొద్దు చెట్లు నరకొద్దు పక్కకి జరుపుకోదు ఎక్స్టెన్షన్స్ చేయొద్దు పొలాలు ఈడ్ వర్కే చేసుకోవాలి ఎంట్రీ చేయొద్దు ఎంట్రీ వల్ల ఏంటి అనేది అవేర్నెస్ చేస్తూ ఉండాలి వాళ్ళకి సో దాని వల్ల కూడా వాళ్ళకి ఒక అవగాహన చేస్తుంటే మేడం రెగ్యులర్ గా తిరుగుతుంది ఏం చేయొద్దు వేటకు వెళ్ళొద్దు అట్లా అనేసి ఒక భయం ఉంటుంది అన్నమాట రెగ్యులర్ గా వాళ్ళకి కూడా వాళ్ళకి ఒక ఇంటరాక్షన్ మనం క్రియేట్ చేసుకోవాలి ఎదురు తిరిగారా ఎదురు ఏం తిరగరు అంత లేరు ఫ్రాంక్లీ స్పీకింగ్ వాళ్ళకి ఇంకా గట్టిగా రూల్స్ ఏం తెలియవు కాబట్టి మనం అవేర్ చేస్తూ ఉండాలి ఇంకా వాట్ ఎవర్ మనం ఎట్లా అప్రోచ్ అవుతాం అనేది మ్యాటర్స్ ఈ టెక్నాలజీ వాడడం వల్ల మీకు పని భారం తగ్గింది అనుకోవాలి పని భారము అంటే పని చాలా బెటర్ అంటే ఈజీ వే ఆఫ్ ట్రాకింగ్ అనమాట ఒఫెన్స్ని జల్దిగా ట్రాక్ చేయొచ్చు మనం ఇప్పుడు వెళ్ళి సార్ని పిలుచుకొచ్చి ఇక్కడ అయింది అఫెన్స్ జరిగే బదులు ఇటువంటి టెక్నాలజీస్ ద్వారా అప్డేట్ వెంటనే వెళ్ళిపోతుంది సో దట్ మేము ఈజీగా అఫెండర్ని పట్టుకోవడం కానీ వాళ్ళని అలర్ట్ చేయడం వల్ల ఏమైతే నెక్స్ట్ టైం చేయొద్దు వీళ్ళు ఫాస్ట్ ఫాస్టెస్ట్ ఉన్నారు అని చెప్పేసి వాళ్ళకి ఐడియా వచ్చేస్తారు టైగర్ రిజర్వ్ ఎంట్రీయే తప్పు కాబట్టి సార్ వాళ్ళందరూ ముందే పెట్టేస్తారు కెమెరాస్ సో ఆ బేసెస్ కూడా మనం వాళ్ళకు అవేర్ చేయడం వల్ల ఏమవుతుందంటే కొంచెం తగ్గిపోతుంది ఓకే మీ సర్వీస్లో ఎప్పుడైనా హంటింగ్ అనే ఏరియాకి వెళ్ళి అక్కడైనా ఒక యానిమల్ ఉన్నప్పుడు ఖచ్చితంగా అక్కడికి లేపడి వస్తుంది అటువంటి సంఘటనలు ఎదురుపడ్డా హంటింగ్ కేసెస్ ఉంటాయి ఇప్పుడు ఒక పులి కానీ చిరుత పులి కానీ హంట్ చేస్తుంది చేసి ఆవుని కానీ వాటిని మా దాంట్లో కంపెన్సేషన్స్ కూడా ఉంటాయి ఒక రైతుది సపోజ్ ఆనిమల్ కిల్ అయ్యింది క్యాటిల్ కిల్ కంపెన్సేషన్ ద్వారా మా డిఎఫ్ఓ గారు వితిన్ వన్ మంత్ లోపు వాళ్ళకంటే ఒక థాట్ రాకూడదు కదా మా ని చంపింది మేము దాన్ని చంపేస్తాము అలా కాకుండా వితిన్ వన్ మంత్ లో ఫాస్ట్ ప్రాసెస్ లో వాళ్ళకి కంపెన్సేషన్ ఇవ్వడం కూడా జరుగుతుంది అయితే ఏంటంటే యానిమల్ కిల్ అవ్వంగానే వన్ రో ఒకటేసారి పులి మొత్తం తినదు దాన్ని అలా ఆ కలిబరా వదిలేసి మళ్ళీ వెళ్తుంది సో మేము అప్పటిదే అలర్ట్ అయిపోయి వెళ్ళి కెమెరాస్ ఫిట్ చేస్తాం అనమాట సో దట్ ఆ పులి ఏది తింటుందో మళ్ళీ వస్తుంది కదా తినడానికి సంథింగ్ మళ్ళీ తినడానికి వస్తుంది అప్పుడు అది కెమెరాలో రికార్డ్ అవుతుంది ఆ డేటా ఎవ్రీ వీక్ డేటా మేము ఆఫీస్కి సబ్మిట్ చేస్తాం హైయర్ ఆఫీస్ అంటే మీ సర్వీస్లో అటువంటి ఇన్సిడెంట్స్ అయినాయి క్యాటిల్ కిల్ కంపెన్సేషన్ అయింది ఊర్లో వాళ్ళు చెప్పడం వల్ల మేము వెళ్ళడము దాన్ని చూసేసి ఒకవేళ మొత్తము తినేసింది కళేబురం మొత్తం తినేసింది ఏమీ లేదు ఇక రాదు అనే పొజిషన్లో దాన్ని క్రిమేట్ చేసి దాని ఫోటోలు అప్డేట్ చేసి దాని పంచనామా క్రియేట్ చేసి సార్ వాళ్ళకు అప్డేట్ చేస్తాం మనం అంటే పులి చంపిన తర్వాత ఒకేసారి దాచుకుంటుంది కానీ అక్కడ అదే ఆహారం కోసం మిగతా జంతువులు కూడా వచ్చే అవకాశం ఉంది కదా ఆ మిగతా జంతువులు కూడా వస్తాయి కాకపోతే ఇంకా ఈ పులి టెరిటరీ తెలుసు కదా అది టెరిటరీ క్రియేట్ చేసుకుంటే ఇంకా వేరేది రావడానికి ఛాన్స్ ఉండదు అది టెరిటరీ క్రియేట్ చేసుకుంటది మాక్సిమం వేరే యానిమల్స్ ఇప్పుడు నే తింటది కదా పులి నేను శాకాహారే తింటారు కాబట్టి శాకాహారం తినేదంతా గ్రాస్ ల్యాండ్స్ దానికోసం మనం గ్రాస్ ల్యాండ్స్ మళ్ళీ డెవలప్ చేస్తాం అలా ఉంటాయి వేరే ఆనిమల్స్ వచ్చి తినే అంత నెక్స్ట్ ఇంకోటి రికార్డ్ అయింది అన్నట్టుగా అయితే నా పరిధిలో జరగాలి ఓకే జింకలు మీకోసం శాఖాహారం గ్రాస్ డెవలప్ చేస్తారు కానీ అక్కడికి బఫెలోస్ రావడం వల్ల పెంట వల్ల రావు దాన్ని గ్రేజింగ్ అనే ప్రాసెస్ ఉంటుంది గ్రేజింగ్ చేయకుండా వేరే వాటిని ఆపుతాం మేము మా క్యాటిల్ ఏంటంటే అదర్ డొమెస్టిక్ యానిమల్స్ తిరగడం వల్ల ఆవుల పశువులు తిరగడం వల్ల వాటి వల్ల రీజనరేషన్ తగ్గిపోతుంటారు ఆ రీజనరేషన్ తగ్గకుండా ఉండడానికి మేము దాన్ని ఇప్పుడు గ్రాస్ ల్యాండ్ డెవలప్ చేస్తే దాని చుట్టూ ఫెన్సింగ్ అది కూడా మన మన ఈ ఫెన్సింగ్ నార్మల్ మన బండేతో చేస్తా ఫెన్సింగ్ ఫెన్సింగ్ చేసుకుని అక్కడికి ఆ ఏరియా వరకు వేరే ఆనిమల్స్ రానివ్వరు ఏరియా గ్రాస్ ల్యాండ్ వైల్డ్ లైఫ్ చేసేలాగా అలా చేస్తారు మీ సర్వీస్ లో ఎప్పుడైనా నా సర్వీస్ లో అంటే మా అదర్ బిట్ ఆఫ్సర్స్ కి అయింది నాకేం ఎదురు కాలేదు బట్ కెమెరాస్ లో రికార్డ్ అయింది కెమెరా రికార్డ్ మీరు చూసారా డైరెక్ట్ సైట్ ఇంకా రాలేదు అదృష్టం ఇంకా రాలేదు అదృష్టం రాలేదా ఆ అదృష్టం రాలేదు అదృష్టంగానే భావిస్తాం మేము పులి సైట్ అయిందంటే అది మాకు ఒక అచీవ్మెంట్ సో దట్ వి ఆర్ డూయింగ్ వెరీ గుడ్ జాబ్ మళ్ళీ మళ్ళీ వస్తుంది పులి మా దగ్గరికి అని చెప్పి విల్ ఫీల్ హ్యాపీ అవును సార్ వాడివిలో టెక్నాలజీ పెట్టడం వల్ల ఎలాంటి బెనిఫిట్స్ వస్తున్న విషయాన్ని మనం ఇక్కడ ప్రస్తుతం నల్లమల్ల మళ్ళీ ఫారెస్ట్ లో చూస్తాం సాధారణంగా మనుషుల మీద డిపెండ్ అవుతున్న కొంతమంది ఆఫీసర్లు ఈ టెక్నాలజీ కానీ అడాప్ట్ చేసుకుంటే మ్యాన్ పవర్ ప్రాబ్లమే ఉండదంటూ రోహిత్ రెడ్డి గారు ఖచ్చితంగా ఈ స్పాట్ని ఆయన ప్రూవ్ చేశారు ఎంతమంది ఉన్నా మన పని అవసరం లేదు ఒక కెమెరా ఉంటే చాలు దాదాపు వెయ్యి మందితో సమానం అంటూ ఆయన ప్రూవ్ చేయడం బట్టి ఇక్కడికి ఇలాంటి పులులు కాదు కదా జంతువులు కానీ వేటాడే వ్యక్తులు వచ్చినా సరే ఈజీగా పట్టుకోవచ్చు ఇక వీళ్ళు చెప్తున్నట్లుగా మహిళలే కానీ మేము ఏమాత్రం తను తీసిపోవం మగవారికి నీట్గా పనిచేస్తామంటూ చాలా స్పష్టంగా చెప్పారు జ్యోత్న గారు పులి పడితే ఎదురు పడితే అదృష్టంగా భావిస్తాం పులి కోసం చూస్తున్నానంటూ జ్యోత్న చెప్తున్నారు జ్యోస్నా గారు కళ నిజమవ్వాలని ఆశిద్దాం